హలో, నమస్తే అండి. బాగున్నారా? అందరూ బాగుండాలి. ఈరోజు మేము ఉదయం ఆరు గంటలకల్లా బయలుదేరి పాపికొండల టూర్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ఆల్రెడీ సిక్స్ థర్టీ దాటింది, అయినా కానీ సూర్యుడు రాలేదు. మన క్రిస్మస్ హాలిడేస్ ఆ టైంలో కదండి, అప్పుడు కొంచెం మబ్బులు బట్టి తుఫాను ప్రభావం కొంచెం మన తెలంగాణ మీద కూడా ఉంది కదా ఆ టైంలో అన్నమాట. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. మా వారికి గోదావరికి అటువైపు ఇటువైపు ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి, కానీ ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి మేము వెళ్దాం అనుకుంటున్నాం, కానీ మాకు కుదరలేదు. ఇప్పటికి కుదిరింది. మేము సిక్స్కి బయలుదేరాము, ఎనిమిది అయ్యే వరకు భద్రాచలం వచ్చాము. అదిగోండి భద్రాచలం ఎంట్రన్స్ సారపాకలో. మాకు ఈ ట్రావెల్స్ వాళ్ళు సెవెన్ థర్టీ కల్లా అక్కడికి వచ్చేయమని చెప్పారు. మేము Haritha tour and travels company వాళ్ళ ద్వారా మేము మాట్లాడుకున్నాము. ఇక్కడే మే ఇక్కడ అంటే ఆన్లైన్లోనే మనం ఫోన్ చేసి చెప్పాలి పలానా రోజు మేము వస్తామని, అంతేను. వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు వాళ్ళు ఒక టికెట్ ఇస్తారు వాళ్ళ వెహికల్లో పంపించటానికి. మేమేం చేసామంటే మా కార్ని ఇక్కడే వదిలేసేసాము. అంటే కొత్తగా వెళ్తున్నాం కదా, సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళాలి, ఆ రోడ్లు ఎలా ఉంటాయో ఏంటో తెలవదు కదా అనేసి వాళ్ళ వెహికల్లోనే వెళ్ళాలనుకున్నాము. కానీ వెహికల్ అంటే ఏం పెద్ద వెహికల్ కాదండి, పది మందికి పది మందికి కలిపి ఒక పెద్ద ఆటోలో పంపించారు. ఈ ఆటోలోనే వెళ్తున్నాము. డెబ్బై ఐదు కిలోమీటర్లు మనం గిరిజన ప్రాంతాల్లో అలాగా వెళ్ళాలి, అడవులలో కూడా వెళ్ళాలి, చిన్న చిన్న ఊర్లు అలాగా వస్తూ ఉంటాయి. ఇప్పుడు మేము వెళ్తుంది గవర్నమెంట్ వాళ్ళదండి, హరిత ట్రావెల్స్. ఈ ప్రైవేటీ కూడా చాలా ఉన్నాయి, మొత్తం ఒక ఇరవై బోట్లు దాకా ఉన్నాయి. చూడండి ఎంతమంది వచ్చారో. మనం దగ్గరున్న వాళ్ళం మనమే వెళ్ళలేకపోతున్నాం, కానీ ఆంధ్ర నుంచి అయితే బోల్డ్ మంది, హైదరాబాద్ నుంచి అయితే చాలామంది ఉన్నారు. ఇప్పుడు మేము ఎక్కిన బోట్లోనే వీళ్ళు ఒక యాత్రలాగా వచ్చారనమాట. చాలా దూర ప్రాంతాల నుంచి ఈ ఒక్కరోజు టూర్ ఎంజాయ్ చేయటానికే వచ్చారు. మనం దగ్గరుండి మన తెలంగాణలో చాలామంది చూడలేకపోతున్నారు. చూడండి, బాగుంటుంది వాతావరణం అది. అది కూడా క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు వెళ్తేనే ఇంకా బాగుంటుంది, ఎండలు ఉన్నప్పుడు కన్నా కూడా. ఎందుకంటే త్వరలోనే పోలవరం వచ్చి ఈ పాపికొండలు కొన్ని పోతాయి అంటున్నారు. పాపికొండలు చాలా ఉంటాయండి, కానీ కొన్ని పోతాయి అంటున్నారు. అందుకని ఇప్పుడే చూస్తే మళ్ళీ తర్వాత కూడా కావాలంటే అప్పుడు కూడా ట్రావెల్స్ పెడితే కనుక అప్పుడు కూడా చూడొచ్చు. ప్రస్తుతానికైతే ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక ఇరవై బోట్లు దాకా ఉన్నాయి. చాలా ప్రైవేట్ బోట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మనీ కట్టించుకుంటారు. భద్రాచలంలో ట్రావెల్స్ దగ్గర మూడు వందల యాభై కట్టించుకుంటారు ఈచ్ వన్ ఆటోకి, అప్ అండ్ డౌన్ ఫేరు. ఇక్కడ మాత్రం తొమ్మిది వందలు కట్టించుకుంటారు. మొత్తం పన్నెండు వందల యాభై రూపాయలు ఈచ్ వన్ పడిద్ది అనమాట, టోటల్ అమౌంట్ కలిపి. ఇక్కడ వీళ్ళే టిఫిన్ పెడతారు, భోజనం అన్నీ బాగుంటాయి. ఇప్పుడు మనం అక్కడ మనీ కడుతున్నాం అనమాట. అలాగే మంది ఆధార్ జెరాక్స్ కూడా తీసుకుంటారు. ఇదిగోండి ఈ బోటే మంది హరిత అనమాట, హరిత ట్రావెల్స్ ఇది. మేము బోట్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడ వీళ్ళు టిఫిన్ పెడుతున్నారు, రెండు ఇడ్లీ అను ఉప్మా చట్నీ అలాగే టీ అన్నమాట. మేము ఇక్కడ టిఫిన్ చేసి టీ తాగాము. పైన ఆల్రెడీ డెక్ మీద ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయిపోయినాయి. ప్రోగ్రామ్స్ అంటే పెద్ద ఏం లేదండి, ఒక నలుగురు గిరిజన కుర్రాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు. అలాగే వచ్చిన టూరిస్టులతో కూడా ఎంటర్టైన్మెంట్ చేపిస్తూ ఉంటారు. ఏజ్ని బట్టి వైఫ్ అండ్ హస్బెండ్ తోటి, యూత్ తోటి, యంగ్స్టర్స్ తోటి అలాగా డ్యాన్స్లని ప్రోగ్రామ్స్ అలాగా చేపిస్తూ ఉంటారనమాట. మేము ఇప్పుడు ఇక్కడ టిఫిన్ తినేసేసి డెక్ మీదకైతే వెళ్తాము. పర్వాలేదండి, ఇక్కడ గిరిజనులు చేసేవి కాబట్టి పర్వాలా, బెటర్, మనం తినొచ్చు అనమాట. అలాగే భోజనం కూడా పర్వాలేదు, బాగానే ఉంది. ఇప్పుడు ఇక మనం డెక్ మీదకి వెళ్తాము. చూడండి బయట వాతావరణం ఎలా ఉందో, సూపర్గా ఉందన్నమాట. చుట్టూ కొండలు, ఎంత దూరం పోయినా కూడా ఇలానే ఉంటుంది. ఇప్పుడు మనం పైకి వెళ్దాము.
ప్రాంతం నుంచి ఫస్ట్ టైం మా హరిత బోర్డుకి వచ్చారు అవునా? మీరు తప్ప. అంటే ఫస్ట్ టైం మా హరిత బోర్డుకి వచ్చారు అవునా? ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న క్వశ్చన్ తో ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం. ఆన్సర్ మీరు ఎవరు చెప్పినా వాళ్ళకి మా బోర్డు తరపు నుంచి మంచి ప్రైజ్ ఒకటి ఇస్తాం.
మాకు నమ్మకం లేదు కదా, మేము అనుకో.
ఆన్సర్ చెప్పిన వాళ్ళకి మంచి ప్రైజ్ ఉంటుంది. సార్ మీరన్నా చెప్పొచ్చు, ఓకేనా? అంటే ఆన్సర్ ఏంటంటే చాలా సింపుల్, నేను మీతో మాట్లాడినంత సింపుల్. ఆడవారికి పెళ్ళైన పెళ్ళైతే ఎలా చెప్పగలం, బట్ట తల పొట్ట కాకుండా? ఆ? ఏ, నీకు పెళ్ళయిందా? దీనికి ఆన్సర్ సార్ మీరు చెప్తారా? సార్ మీరు కొంచెం బ్యాక్ సైడ్, మీరు ఇలా వచ్చేయండి సార్, మీరు కొద్దిగా ఇలా జరగండి సార్, మీరు కొంచెం ఇలా జరగండి సార్, మీరు కూడా ఇలా బ్యాక్ సైడ్. ఓకే, అంత ప్లేస్ సరిపోయిందా? ఓకే చూడండి, ఇక్కడ చాలా మంది సార్స్ ఉన్నారు అవునా? అయినా అక్కడ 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 సెలెక్ట్ చేసి వీళ్ళని ఇక్కడ దాకా ఎందుకు పిలిచాను చెప్పండి?
మందు బాబులం మేము, మందు బాబులం.
మందు కొడితే మాకు మేమే మగారా.
అసలు ఆపరా, అలవాట్లేదా? ఆ, ఇందులో ముంచి తాగేస్తారు మొత్తం. సార్ చూడండి, మనం ఒకరిని నవ్వించాలంటే మనం ఎంతగానో కష్టపడాలి. కానీ మనం ఒక్క అమ్మా సోనాలి బింద్రే కూర్చో, కానీ మనం ఒక్క నిమిషం కష్టపడినా మన వాళ్ళందరికీ హ్యాపీగా ఉంచుదాం. అది ఎలా అంటే ఫ్రంట్ మా రాము చెప్తారు సార్. సింపుల్ ఒక టూ మినిట్స్ తను ఫాలో చేయండి. మనం డాన్స్ చేసినా వీళ్ళెవరో పారిపోరు, పారిపోదామన్న దారి కూడా లేదు, చుట్టూ గోదావరి. ఈ రోజు వీళ్ళందరూ బోట్ అరిస్తే ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి సార్స్ అందరికి. స్లోగా చెప్పు, ఎదరికిరా. మేడం వీడియో తీసారా? అండ్ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి సార్స్ అందరికీ కూడా. Thank you sir, thank you, thank you so much. మీరు అసలు ఈ రోజుల్లోనే ఇలా చేస్తున్నారంటే ఆ రోజుల్లో ఎదరికి వచ్చామా? ఎదరికి ఎదరికి వచ్చి ఇంకొద్ది ఎదరికి వచ్చి మీరు కొంచెం వెనక్కి జరగండి చెప్తాను. మీరు కొద్ది మిడిల్లోకి రండి. అలా యూ షేప్ లో ఉండండి. సరిపోయింది అందరికి ప్లేస్ సరిపోయిందా? ఓకేనా? మీరు కొంచెం మేడం ఐసే కాదు ఐసే కాదు ఫాలో కర్. ఓకే, అర్థం చేసుకోండి అమ్మా. నేను ఒక్కసారి గట్టిగా క్లాప్స్ పెట్టండి అందరు కూడా వచ్చిన ఆడో బెటరా.
చూసారుగా, ఈ విధంగా ఎంటర్టైన్మెంట్ అయితే సాగుతూ ఉంటుంది. యూత్ తోటి అది డ్యాన్స్లు స్టెప్లు వేయించారు, పెద్దవాళ్ళతో కూడా వేయించారనమాట. ఇలాగ చాలా కోలాహలంగా ఉంది. అది కూడా నడి సం నడి సముద్రం లాగా, అంటే మనకి గోదావరి అనుకోండి, ఆ గోదావరి నడి మధ్యలోనే మనకి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట. Morning ten thirty to evening four thirty వరకు, మధ్యలో లంచ్ ఉంటుంది అనమాట.
చాలా బాగుంది. పిల్లలందరూ కూడా చాలా బాగా డ్యాన్స్లు వేశారు. మిడిల్ ఏజ్ వాళ్ళు కానించి పాపం రిటైర్మెంట్ వాళ్ళు కూడా మంచి స్టెప్స్ వేశారనమాట. చాలా బాగుంది. వాళ్ళు కూడా పిల్లల్లో పిల్లల్లా కలిసిపోయి బాగా ఎంజాయ్ చేశారు. ఇక ఎవరి ఫ్యామిలీ వాళ్ళు చక్కగా వీడియోలు తీసుకున్నారు, బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇది వీళ్ళు వాళ్ళు అని కాదు, ఈ ఇక్కడ ఈ డెక్ మీద ఉన్న వాళ్ళందరూ ఒక ఫ్యామిలీ లాగా బాగా కలిసిపోయారు. చక్కగా అందరు కలిసి ఎంజాయ్ చేశారు. తర్వాత ఈ పిల్లలు అంటే ఒక నలుగురు పిల్లలు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేశారు కదా, వాళ్ళు హెల్ప్ హెల్ప్ చేయమని అందరినీ అడిగారు. తలా ఒక ఐదు వందలని, వెయ్యి రూపాయలని, రెండు వందలని ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేశారు. వాళ్ళు స్టూడెంట్స్ అంట, ఈ కొండ ప్రాంతాల్లోనే గిరిజన కుటుంబంలో ఉంటారంట. వాళ్ళు చదువుకోవటానికైతే అందరూ హెల్ప్ చేశారు.
ఓకేనా? ఎవరు కూడా ఇంత దూరం రావద్దు. మీరు ఏ ఒక్కరు మాకు మనీ ఇచ్చి ఎంకరేజ్ చేయాలనుకున్నా మా టీం నుంచి మేము ముందుకు వస్తాం. Thank you sir, thank you, thank you so much. అలాగే మరొకసారి గారు మాకు ఫైవ్ హండ్రెడ్ గిఫ్ట్గా ఇచ్చి ఎంకరేజ్ చేశారు. Thank you so much, thank you sir, thank you. Every twenty minutes ఒక బోట్ ఇక్కడ నుంచి పాపికొండలు పంపించాలి. అక్కడ మనకి కంట్రోల్ రూమ్ ఉంది చూడండి, అది టెంపుల్ అయితే కాదు, కంట్రోల్ రూమ్ అది. ఓకేనా? మీరు అందరూ టెంపుల్ కి వెళ్ళి వచ్చిన తర్వాతనే లోపల హాల్లో మీల్స్ అరేంజ్ చేస్తారు. అంటే ఇక్కడ మనకి మైక్ అనౌన్స్మెంట్ ఎక్కువగా ఉంటుంది. ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత రిటర్న్ మైక్ అనౌన్స్మెంట్ చేస్తారు. అలాగే బోర్డుకి స్ట్రైట్ గా చూడండి, పెద్ద చింత చెట్టు కనపడుతుందా? అన్ని చెట్లకి వేర్లు లోపల ఉంటాయి, కానీ ఈ చెట్టుకి వేర్లన్నీ బయటే ఉంటాయి చూడండి. ఎందుకంటే
పేరంటాలపల్లి అనే ఊరి దగ్గర హాల్ట్ చేశారు లంచ్ టైము. అందుట్లో ఇక్కడ ఈ పేరంటాలపల్లిలో ఒక శివాలయం ఉందన్నమాట. అంటే ఒక గదిలాగా కట్టుంది, దాంట్లో ఒక శివలింగం ఉందన్నమాట కొండ మీద. ఇక్కడ ఒక వాటర్ అది పారుతూ ఉంటుంది, కొండ మీద నుంచి జలపాతం లాగా వస్తూ ఉంటుంది. అది ఒక క్లిప్ పెడతాను, అది షార్ట్ లాగా వచ్చిందనమాట. అందరము శివయ్యని దర్శనం చేసుకోవటానికి వెళ్ళాము. చాలా బాగుంది.
అక్కడ గుడిలో ఎవరిని శివలింగాన్ని వీడియో తీయనివ్వలేదు. మామూలుగా ఎవరికి వాళ్ళ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. అక్కడ బొంగులో చికెన్ కూడా అమ్ముతున్నారు. అలాగే రేగిపళ్ళు అలాగా ఆ గిరిజన ప్రాంతాల్లో దొరికాయి అమ్ముతున్నారు. చాలామంది బొంగులో చికెన్ కొనుక్కున్నారు. నూట యాభై రూపాయలు అనమాట ఒక ప్లేట్ వస్తుంది. ఏదైనా సరే కొంచెం గిరిజనులకు హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళే అది తీసుకున్నారనమాట. మనం చికెన్ ఎక్కడైనా దొరికిద్ది, కాకపోతే వీళ్ళకి హెల్ప్ చేసే ఉద్దేశం కూడా ఉండబట్టి కొద్దిగా అది తీసుకున్నాము ఇక అందరము. తర్వాత ఇక అక్కడ కింద డెక్ కింద పడవలు అన్నమాట. భోజనాలు చేసిన తర్వాత అందరం పైకి వచ్చాము. మళ్ళీ పేరంటాలపల్లి నుంచి వెళ్ళి అయితే బోటు బయలుదేరుతుంది. చూడండి, బోటుని రివర్స్ తీసుకుంటున్నారు. తర్వాత ఇక్కడి నుంచి మనం డైరెక్ట్గా పాపికొండల దగ్గరికే వెళ్తాము. పాపికొండలు మాత్రం ఇప్పుడు ఈ సీనరీలో మాత్రం చాలా అద్భుతంగా ఉంది. చూడండి, ముందు ముందు నేను చూపిస్తాను. పొగమంచుతో కప్పబడి చాలా బాగుంది.
ఎండింగ్ లో మళ్ళీ రీఓపెనింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అదే విధంగా చూడండి సార్, ఆ విలేజ్ పక్కన ఒక చిన్న నది కనిపిస్తుంది చూడండి. అది గోదావరి శబరి సీలేరు నది అయితే కాదండి, అది ఒక కాలువ. ఆ వాగు పేరు వచ్చేసి పాములేరు వాగు. అది మీకు రాజమండ్రి వెళ్ళేటప్పుడు ఘాటి రోడ్ లో ఒక విలేజ్ లో టచ్ అవుతుందండి, పాములేరు అనే విలేజ్ లో టచ్ అవుతుంది. మీకు ఇంకా డీటెయిల్స్ గా చెప్పాలి అంటే పుష్ప పాట అని అందరు చూసే ఉంటారు. ఒక బ్రిడ్జ్ దగ్గర చెక్ పోస్ట్ పెట్టి వెహికల్స్ ఆపుతా ఉంటారు కదా, పాల వ్యాన్లు వెహికల్స్ అని, అక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ ఎండ్ అవుతుందండి. అలాగే చూడండి సార్, మీరు మార్నింగ్ నుంచి ఎప్పుడు
ఇవిగోనండి ఇక వచ్చాయే పాపికొండలు. మనకు అలా చూపించుకుంటా ఇక అక్కడే పడవని రివర్స్ చేసేస్తాడనమాట. ఇలాగా ఒకదాని వెనక ఒకటి చాలా డెబ్బై కొండలు ఏమో ఉంటాయని చెప్పాడు అతను. మనకైతే అది ఎంతవరకు కరెక్టో తెలవదు, కానీ సీనరీ మాత్రం చాలా బాగుందండి. అలాగా మేము వెళ్ళిన టైం మాత్రం అంటే వాతావరణం క్లైమేట్ మనకు అనుకూలంగా ఉంది కదా ఆ రోజు. వర్షం పడుతూ సన్నటి తుప్పరతోటి ఉంది కదా, పొగమంచుతోటి కప్పబడి ఆ కొండలన్నీ అలాగా ఇంకా బాగా వీడియోలో బాగా క్యాప్చర్ అవ్వలేదు, కానీ చూస్తుంటే మాత్రం చాలా ఊటీలో ఉన్నట్టే అనిపించింది మాకైతే, అంత బాగున్నాయి అన్నమాట. ఇక్కడే మనకి ఇలాగా తిప్పుతున్నాడు పడవని. అందుట్లో ఇక వర్షం చినుకులు ఎక్కువైతున్నాయి, ఇక మళ్ళీ ప్రమాదం అని చెప్పేసేసి రివర్స్ చేసేసాడు.
ఇటు చూడండి, కొండల మీద పొగ చూడండి.
It's family.
ఫ్యామిలీ పార్టీ సాంగ్ తోటి ఈ టూర్ అయితే ముగిసింది. మనకి పాపికొండలు అనేవి స్టెప్పులు స్టెప్పులుగా ఉంటాయి, అంతేను. ఎత్తుగా ఉంటాయి, చాలా ఎత్తుగా ఉంటాయి. దాని మీద పొగ మంచుతోటి కప్పబడింది అనమాట. ఆల్రెడీ మేము రిటర్న్ అయ్యే అవ్వకముందే పేరంటాలపల్లి దాటంగానే వర్షం స్టార్ట్ అయ్యింది. అందుకని పాపికొండలు అయితే బాగా క్లియర్ కట్గా కనపడలేదు. కాకపోతే మేము లైవ్లో చూస్తుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అందుకే మీరందరూ ఫ్యామిలీతోటి ఫ్రెండ్స్ తోటి వెళ్ళి బాగా ఎంజాయ్ చేయండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.